వాస్తవానికి రాహుల్ గాంధీకి అర్థమైంది, మహారాష్ట్ర ఎన్నికల్లో అర్థమైంది, బీజేపీ అంటే ఏంటో అర్థమైంది, కాంగ్రెస్ ఇక మనం ఎందుకు పనికిరామని అర్థమైంది. ఇక బంగ్లాదేశ్లో ఏదైతే ఒక వర్గానికి సృష్టించాడో ఈ హిందువులు ఊచకోత, అలాంటివి తప్ప ఎందుకు పనికిరాడు. ఇప్పుడు పాకిస్తాన్లో ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ ఓడిపోయితే అరే అరే చాలా బాధపడ్డాడు. అందుకే పాకిస్తాన్ గెలుపు కోసం తీవ్రంగా పోటీ పడ్డాడు. ఎలాగైనా సరే పాకిస్తానే గెలవాలి, పాకిస్తాన్ కనీసం మన దగ్గర ఉన్నటువంటి ఫైటర్ జెట్లను కూల్చేస్తే ఇక్కడ విమర్శించడానికి పనికొస్తుంది, అక్కడ వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు గెలిచినట్లు కూడా ఉంటుంది. ఈ ఇటాలియన్ బిడ్డకి ఇదే పని. ఎక్కడైనా ఎన్నికలు జరగడం, ఎన్నికలకు ముందు వ్యూహాలు చేయించడం చేత కాదు, మన లోపాలు ఏంటో గుర్తించడం చేత కాదు, బీజేపీని ఎలా ఎదుర్కోవాలో చేత కాదు, కానీ చేతగాని మాటలు మాటలు మాట్లా మాట్లాడతారు. ఇన్ ఇలాంటి రాజకీయ నాయకుడిని బహుశా ఇంకా భవిష్యత్తులో చూడలేము. ఇంకా చరిత్రలో కూడా ఇలాంటి రాజకీయ నాయకుడు లేడు. ఇలాంటి రాజకీయ నాయకుడిని నమ్ముకుంది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. ఇది మన దౌర్భాగ్యం. బయట దేశానికి వెళ్తాడు, దేశం గురించి కించపరిచే విధంగా మాట్లాడతాడు, శత్రుత్వంగా మాట్లాడతాడు. ఇంకా చెప్పాలంటే ఒక అమెరికా ఏజెంట్ లాగా, ఒక పాకిస్తాన్ ఏజెంట్ లాగా మాట్లాడతాడు. ఇలాంటి వాడు మన దేశంలో ప్రతిపక్ష నేత. అది మన దౌర్భాగ్యం. ముంబైలో ఎందుకు ఓడిపోయామో తెలియదు. మరి అలాంటప్పుడు లాతూర్లో ఎందుకు గెలిచారు మీరు? అంటే అక్కడ ఈసీ మిమ్మల్ని గెలిపించిందా? లాతూర్ మున్సిపాలిటీలో ఎందుకు గెలిచారు మీరు? మరి బృహన్ ముంబైలో పదిహేను వార్డులు ఎందుకు గెలిచారు మీరు? అంటే అక్కడ మీరు చేశారా, ఇది మ్యాన్పులేట్ చేశారా, ఈవీఎంలు మ్యాన్పులేట్ చేశారా? లాతూర్లో నలభై మూడు వార్డులు గెలుచుకున్నారు కదా. ఇక సిగ్గుండాలి. ఇంకా రాహుల్ గాంధీకి ఎప్పుడు సిగ్గు వస్తుందో మరి ఏంటో నాకు అది అర్థం కావట్లేదు. మరి ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇలాంటి వ్యక్తిని పట్టుకొని, ఈ కుక్క తోకను పట్టుకొని గోదావరి ఈదినట్లు ఉంది పరిస్థితి కాంగ్రెస్ది. ఇప్పుడు రాహుల్ గాంధీని పట్టుకొని కాంగ్రెస్ ఇప్పుడు గెలవాలనుకోవడం పక్కన పెడితే ప్రతిపక్షంలో కూడా వచ్చేసారు రాదు. హిందూ వ్యతిరేకులు, నువ్వు మీరు హిందూ వ్యతిరేకులు అయ్యారనే విషయం హిందువులకి ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. అది తెలుసుకో ఫస్ట్ నువ్వు. నువ్వేదో పెద్ద పీకుడుగాడిలాగా అది పీకేద్దాం ఇది పీకేద్దాం అంటే ఇప్పుడు వెనక హిందువులు అన్నీ తెలుసుకుంటున్నారు. పాకిస్తాన్కి నువ్వు సపోర్ట్గా మాట్లాడతావు, బంగ్లాదేశ్కి సపోర్ట్గా మాట్లాడతావు, అక్కడ హిందువులు ఊచకోత బాగా చేయిస్తావు బంగ్లాదేశ్లో. ఇంకా అంతకు మించి నువ్వేం చేయించావు, ఏం చేయగలవు, ఏం చేస్తావు? ఇంకంతే, ఓడిపోతే ఈవీఎంలు. అందుకే నిన్ను ఇండి కూటమి నుంచి నిన్ను పక్కన పడేశారు, నీ ఇండి కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కలిసి.